హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియో భాగంగానే ఇమిటేషన్ జ్యువెలరీ అంటేనే మనకి గుర్తొచ్చేది ఎక్కువగా గాజులు. ఈ ఇమిటేషన్ జ్యువెలరీలో భాగంగా లక్ష్మీ అమ్మవారి కాయిన్ డిజైన్స్ ఉంటాయి కదా, కాసులతో కూడుకున్న గాజులు. ఈ గాజులు అయితే ఫుల్ సెట్ చూపించబోతున్నాను. ఈ లక్ష్మీ కాసుల గాజుల జతలోకి వేరే స్టోన్స్ గాజులు కూడా కలిపి వేసుకుంటే ఎంత చక్కగా ఉంటుందో. అలాగే ఇప్పుడు ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. శ్రావణ మాసం అంటేనే పెళ్ళిళ్ళు, పండుగలు. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో పెళ్లి కూతుర్లు అలంకరించేందుకు కూడా చాలా బాగున్నాయి. ఈ బ్యాంగిల్స్ సెట్ అయితే ప్రతి ఒక్కటి కూడా ఫుల్ సెట్ ఉన్నాయి బ్యాంగిల్స్. ఇందులో హెవీ లుక్ కనిపించేదైతే కాసులతో కూడుకున్న లక్ష్మీ గాజులు. ఈ లక్ష్మీ గాజుల జతలోకి స్టోన్స్ గాజులు, అలాగే సైడ్ గాజులు కలర్ఫుల్ కలెక్షన్స్తో అయితే ఈ వీడియో చాలా కలర్ఫుల్ బ్యాంగిల్స్ కలెక్షన్ అని చెప్పవచ్చు. ఎంతో చక్కగా ఉన్నాయి. అదేవిధంగా ఈ గాజుల కలెక్షన్లో అయితే ఫుల్ సెట్ ఉన్నందువల్ల ప్రతి ఒక్కటి మనం మనకు కావాలంటే చూసుకోవచ్చు. లక్ష్మీ కాయిన్స్ గాజుల్లోకి అన్ని రకాల కలర్స్ కూడా చాలా చక్కగా మ్యాచ్ అయ్యాయి. అది ఎలా అంటే చూడు, ఇప్పుడు నేను పెయిర్ చేశాను కదా, అన్నీ కూడాను కొద్దిగా కొన్ని చిన్న బ్యాంగిల్స్, కొన్ని మీడియం సైజు, ఇంకా కాసుల గాజులు అయితే కొంచెం పెద్ద సైజు, అన్నీ కలిపి సెట్ చేసిండే దానివల్ల చాలా గెటప్ అయితే ఉంది. చాలా చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. పెళ్ళిళ్ళ టైంలో అయితే వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉన్నాయి. చాలామంది ఫంక్షన్స్ కూడా ఇన్ని గాజులు వేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళకైతే సూపర్ కలెక్షన్ అని చెప్పవచ్చు. ఇలాంటి సెట్ ఉన్న గాజులు మీ దగ్గర కూడా ఉన్నాయా? మీరు కూడా ఎలా సెట్ చేసుకుంటారు ఇలాగానేనా అంతా కమెంట్ రూపంలో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది ఈ సీజన్లోనే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.